శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం 38వ శ్లోకం గురించి చెప్పుకుందాం. హృదయ కమలంలో శ్రీహరిని స్థిరంగా నిలిపిన ధన్యాత్మలకు మోక్షప్రాప్తి ఎంత సుగమమో చెప్తున్నారు కులశేఖరులు. ఎలాగంటే, ధ్యాయంతి యే విష్ణుమనంతమవ్యయం హృత్పద్మ మధ్యే సతతం వ్యవస్థితం సమాహితానాం సతతాభయప్రదం తే యాంతి సిద్ధిం పరమాంచ వైష్ణవీం అంటున్నారు. అంటే భగవంతుని నామాలలో ముకుంద అనునది ముక్తిని ఇచ్చువాడు, ముక్తిం దదాతి ఇతి అను అర్థాన్ని తెలియచేస్తుంది. ముక్తి అనగా దేహభావము నుండి విడివడుట. అప్పుడు పరమాత్మతో సంబంధమును కలిగి ఉండును. ఇది ఏ పరమపద ప్రాప్తి. తనను పొందిన వానికి పునర్జన్మ ఉండదని భగవద్గీత మాముపేత్య కౌంతేయ పునర్జన్మ న విద్యతే అన్నట్లు అది ఎలా సాధించగలమో కులశేఖరులు ఉద్బోధించారు. ఎలా అంటే, ఏ ఎవరు, హృత్పద్మ మధ్యే అంటే హృదయము అనడి పద్మము యొక్క మధ్య భాగమున సతతం ఎల్లప్పుడూ వ్యవస్థితం నివసించి ఉండువాడు, సమాహితానాం తనయందు స్థిరచిత్తమును నిలిపిన వారికి సతతాభయప్రదం ఎల్లప్పుడూ అభయమును ఇచ్చువాడు, అనంతం అంతము లేనివాడు, అవ్యయం నాశనము లేక మార్పు లేనివాడును అయిన విష్ణుం అంతటా వ్యాపించి ఉన్న పరమాత్మను ధ్యాయంతి ధ్యానము చేయుదురు. తే వారు వైష్ణవీం విష్ణువునకు సంబంధించిన పరమాం అన్నింటికంటే గొప్పదైన సిద్ధిం జీవన గమ్యమును యాంతి పొందుచున్నారు. అంటే హృదయ పద్మము మధ్య భాగంలో సుస్థిరముగా ఎల్లప్పుడూ నిలిచి ఉండువాడు, తనను ధ్యానించు వారికి ఎల్లవేళలా అభయమిచ్చువాడు, శాశ్వతుడు, విశ్వవ్యాపకుడు అయిన పరమాత్మను ఎవరు ధ్యానిస్తారో వారు పరమపదమైన విష్ణు స్థానమును చేరుకోగలరు. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అని కదా శృతివాక్యం. ఏదో ఒక ప్రదేశమున ఏదో ఒక కాలమందు ఏదో ఒక వస్తురూపంగా ఉండక సర్వవ్యాపి అయి నిత్యుడై సర్వాత్మకుడై ప్రకాశించువాడు పరమాత్మ. ఇదే ఆయన అనంతత్వము. దేశతః కాలతో వస్తుతశ్చ అపరిచ్ఛిన్న అనంతః అని శంకర భాష్యం. ఆ పరమాత్మ జీవుల శరీర మధ్య భాగంలో నాభికి పైన తామరమొగ్గ ఆకారంలో తలకిందులుగా ఉండే హృదయ పుండరీకంలో అంగుష్ట ప్రమాణంలో వెలుగొందేవాడు. ధ్యాన మార్గంతో ఆయన ఎందే మనసును నిలిపి సాధన చేయువారికి విష్ణుపదం లభించును. ఎలా అంటే తల్లి అయినటువంటి ఉత్తరాగర్భంలో ఉన్న పరీక్షిత్తు పరమాత్మను ఏ విధంగా దర్శించాడో భాగవతం వర్ణించింది. ఏ విధంగా దర్శించాట ఆయన పరీక్షిత్తు? కంకణాంగద వనమాలిక విరాజమానుడు అసమానుడు అంగుష్టమాత్ర దేహుడు ఒక్క గద చేత దాల్చి నేత్రోత్సవముగా విష్ణుడు ఆవిర్భవించి అవ్వేళయందున్. ఆ విధంగా పరీక్షిత్ మహారాజు ఉత్తరా గర్భంలో ఉన్నప్పుడు పరమాత్మని ఆయన దర్శించాడు అని కులశేఖరులు ఇంకా ఏమని చెప్తున్నారు అంటే, హృదయ కమలము యొక్క మధ్యమున ఎల్లప్పుడూ ఉండి ప్రకాశించేవాడు, ఆశ్రితులకు అభయమిచ్చేవాడు, అవ్యయుడును అనంతుడును అయిన శ్రీ మహావిష్ణువుని ఎవరు తలుచుకుంటారో నిరంతరం శ్రేయస్కరమైన విష్ణుస్థానమగు పరమపదమును పొందుతారు వాళ్ళు. పరమాత్మ అనంతుడు, పరత్వం సౌశల్యం కలిగిన వ్యక్తి కృష్ణ పరమాత్మ. దివ్య చక్షువులను ప్రసాదించి అర్జునుడికి తన విరాట్ స్వరూపం చూపించి అనుగ్రహించాడు. ఒక్క సూర్యుడినే మనం సరిగా చూడలేము. అలాంటిది 1000 కోట్ల సూర్యకాంతి కలిగిన స్వామి ఎటు నుండి ఎటువైపుకు చూడాలో కూడా తెలియక చూడలేక దివ్య చక్షువులను తీసివేయమని ప్రార్థించాడు. దేవ అభ్యస్య రూపస్య నిత్యం దర్శనకాంక్షిణః. ఇలాంటి నా రూపం చూడటానికి ఎందరో తపస్సులు చేస్తూనే ఉన్నారు, కానీ ఎవరికీ చూపించలేదు. చూశావు కదా అని దివ్య చక్షువుని తీసేశాట. అప్పుడు అర్జునుడు, నీవేనా నా బావవేనా అన్నాడు. చేతికి అందితే చులకన, పరరూపం చూపిస్తే భయం. ఇది లోకపు తీరు, అంతే కదండి. నేను ఎవ్వరికీ కనిపించేవాణ్ణి కాదు, అందరిలో ఉండేవాణ్ణి, భక్తితో తప్ప దొరకని వాణ్ణి. ఎందుకు అంటే అది నా స్వభావం. ప్రేమించిన వాడికి దొరికిపోవటం నా లక్షణం. నువ్వు నీ సాధనంగా ఎన్ని యజ్ఞాలు దానాలు ధర్మాలు చేసినా దొరకను, ప్రేమకి మాత్రమే అందేవాడిని అని చెప్పాడు. నేహాభిక్రమ నాసోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహత్ భూయాత్ అని భగవద్గీతలో వివరించినట్లు సమాధియుక్తునికి అభయమిస్తాడు పరమాత్మ. అభయం కలిగితే ధ్యానం, జ్ఞానం మరింత పెరిగి ప్రకృతి మాయ వీడి వైష్ణవత్వం కలుగుతుంది. తద్వారా ముక్తి పరమపదం లభిస్తుంది. ఆ విధంగా లభించినటువంటి గొప్ప మహానుభావుడు ఉన్నాడు. ఆయన ఎవరు అంటే మన భారతీయ బ్రహ్మర్షులలో శుకమహర్షికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. సాధారణంగా శుకమహర్షి అని వినగానే మనం శుకదేవుడు అని, శుకమహర్షి అని అనుకుంటారు, ఆయన మహర్షి అనుకుంటారు. కానీ ఇక్కడ ఈ శుకమహర్షి పేరు వినగానే మనందరికీ గుర్తుకు వచ్చేది భాగవతం. తన తండ్రి అయిన వేదవ్యాసుడు రాసిన భాగవతాన్ని పరీక్షిత్ మహారాజుకు 7 రోజుల పాటు వినిపిస్తాడు శుకుడు.
ఇక శుకమహర్షి పుట్టుక విషయానికి వస్తే, వేదవ్యాస మహర్షి ఎన్నో వందల సంవత్సరాలు తపస్సు చేస్తే శివుడు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమని అడిగితే తనకి పంచభూతాలను పోలినటువంటి కొడుకు కావాలని వరం కోరతాడు. అది విని తదాస్తు అన్న శంకరుని కృప వల్ల ఆరణి మథన సమయంలో, ఆరణి మదిస్తున్న సమయంలో ఘృతాచి అనే చిలుక కారణంగా శుకుడు పుట్టడం జరుగుతుంది. అందువల్లే శుకుడి మొహం చిలుక ఆకారంలో ఉంటుంది అని కొందరి నమ్మకం. కాంతులు వెదజల్లుతూ పుట్టినటువంటి శుకమహర్షికి పుట్టిన వెంటనే గంగ వచ్చి స్నానం చేయించింది. ఆకాశం నుంచి కూర్చోవడానికి కృష్ణాజినం, చేతికి దండం వచ్చాయి. పార్వతితో కలిసి శివుడు స్వయంగా వచ్చి ఉపనయనం చేశాడు. ఇంద్రుడు కమండలాన్ని, దేవతలు ఎప్పటికీ మాయని బట్టల్ని ఇచ్చి వెళ్ళారు. అంత గొప్పవాడు శుకమహర్షి. శుకమహర్షికి పుట్టుకతోనే అన్ని వేదాలు వచ్చుట. అయినా వేదవ్యాసుడు అతనిని బృహస్పతి దగ్గరికి పంపి విద్యాభ్యాసం చేయిస్తాడు. అతడు అన్నీ నేర్చుకుని తిరిగి తండ్రి దగ్గరికి వస్తాడు. అటు తర్వాత శుకుణ్ణి జనక మహారాజు దగ్గరికి వెళ్ళి మోక్ష మార్గం గురించి తెలుసుకురమ్మని పంపుతాడు వేదవ్యాసముని. మిథిలా నగరానికి వెళ్ళిన శుకుడిని జనకుడు అన్ని రాజలాంఛనాలతో పాటుగా లోపలికి తీసుకువెళ్ళి వచ్చిన కారణం తెలుసుకుని అతనికి మోక్ష మార్గం గురించి తెలియజేస్తాడు. తరువాత శుకునకు వ్యాస మహర్షి సృష్టి రహస్యాలను తెలియచేస్తాడు. ఎన్నో పరమ రహస్య విషయాలను కూడా తెలియచేస్తాడు. తండ్రి ఆజ్ఞను అనుసరించి భూమండలాన్ని మొత్తం సంచరించాలని నిశ్చయించుకుంటాడు శుకుడు. అలా తిరుగుతున్న సమయంలో పరీక్షిత్ మహారాజుని కలవటం జరుగుతుంది. తక్షకుడి విషంతో వారం రోజుల్లో మరణించేలా శాపాన్ని పొందిన అతడికి తన తండ్రి అయిన వేదవ్యాసుడు రాసిన భాగవత కథలని వినిపిస్తాడు. ఎక్కడా ఒక్క అరగంట కూడా ఉండని శుకుడు పరీక్షిత్ మహారాజు నగరంలో 7 రోజులు ఉండటానికి ఒప్పుకొని అతనికి మోక్ష మార్గాన్ని చూపిస్తాడు. ఎప్పుడూ దైవచింతనలో మునిగిపోయి ఉండే శుకుడికి ఒంటి మీద బట్టలు కూడా ఉన్నాయా లేదా అనే స్పృహ కూడా ఉండేది కాదు. అంతలా ప్రతీక్షణం తపస్సులో మునిగి ఉండేవాడు. అతను నడిచి వెళ్తున్నప్పుడు పక్కన ఏమి జరిగినా అతనికి తెలిసేది కాదు. ఒకరోజు శుకుడు ఆకాశగంగ మార్గం నుండి వెడుతున్నప్పుడు అందులో స్నానం చేసే అప్సరసలు అతన్ని చూసి ఏమాత్రం సిగ్గుపడరు, అక్కడి నుండి పారిపోరు. కానీ అదే మార్గంలో అప్పుడే వెళ్తున్న వ్యాసుణ్ణి చూసి గబగబా బట్టలు కట్టుకుని అతన్ని చూసి సిగ్గుపడతారు. ఇది గమనించినటువంటి వ్యాసుడు వాళ్ళని కారణం అడుగుతాడు. అడిగితే శుకుడు ఎంతో జ్ఞాని, ఎంత జ్ఞాని అయినప్పటికీ కూడా అతని మనస్సు అప్పుడే పుట్టిన పసిపిల్లవాడిలాగా, పసిపిల్లవాడి మనసు ఎలా ఉంటుందో అంత స్వచ్ఛమైనది అని చెప్పి తెలియజేస్తారు. అది విన్న వ్యాసుడికి తన కొడుకు అంటే ఉన్న ప్రేమ రెట్టింపు అవుతుంది. అంత గొప్ప కొడుకుని కన్నందుకు ఎంతో గర్వపడతాడు. మరొకసారి దేవవేశ్య అయినటువంటి రంభ శుకుని అందానికి ముగ్ధురాలై తనని అనుభవించమని అతన్ని కోరుతుంది. కానీ సున్నితంగా తిరస్కరిస్తాడు శుకుడు. ఈ వృత్తాంతాన్ని శుకరంభ సంవాదంలో మనం అక్కడ చదువుకోవచ్చు, వివరంగా ఉంటుంది అక్కడ. ఇంకా ఒకరోజు నారద మహామునిని దర్శించుకున్నటువంటి శుకుడు ఈ లోకంలో పుట్టినందుకు ఏమి చేస్తే మంచిది అని అడుగుతాడు. అందుకు సమాధానంగా నారదుడు యోగసిద్ధి పొందటం మంచిది అని చెప్తాడు. అది విన్న శుకుడు తన తండ్రి దగ్గర, నారదుడి దగ్గర సెలవు తీసుకుని కైలాస పర్వతం మీదకు వెళ్ళి తపస్సు చేసి యోగసిద్ధిని పొందుతాడు. కొంతకాలం తర్వాత నారదుడు శుకుణ్ణి చూడ్డానికి వెడితే అతనికి ఆత్మయోగం గురించి చెప్పి ఆకాశంలోకి ఎగిరిపోతాడు శుకుడు. అలా వెళ్ళిపోతూ అక్కడున్న పక్షులతో తన కోసం తన తండ్రి వచ్చి సుఖ అని పిలిస్తే ఓయ్ అని పలకమని చెప్పి వెళ్ళిపోతాడు శుకుడు. కొన్నాళ్ల తర్వాత ఎవ్వరికీ కనిపించని కొడుకుని వెతుక్కుంటూ కైలాస పర్వత ప్రాంతంలో తిరుగుతూ సుఖా అని పిలిచిన వ్యాసుడికి ఓయ్ అని వినిపించిందట. కొడుకు కోసం తప్పిస్తున్న వ్యాసుడిని చూసి శివుడు అతన్ని ఓదార్చి, నువ్వు కోరుకున్నట్టే నీకు ఎంతో ఉత్తమమైనటువంటి కొడుకు పుట్టాడు. సృష్టి రహస్యం తెలిసిన నువ్వు ఇలా బాధపడ్డం మంచిది కాదని చెప్పి అతనిని తిరిగి ఆశ్రమానికి పంపిస్తాడు. శుకుడిని పోలినటువంటి తత్వజ్ఞుడు, యోగీశ్వరుడు, తపస్వి మూడు లోకాల్లో మరొకరు లేరు. అంతటి మహనీయ మహర్షికి శిరస్సు వంచి మనసులోనే పాదాభివందనం చేసుకుందాం. శుకదేవుని ముఖతః వెలువడిన భాగవతం అందుకే సర్వజనావళికి మధురమైనది. తండ్రి నుండి వినినది విన్నట్లు కాకుండా భాగవతమును సర్వజనులు విని ఆనందించే రీతిలో మానవాళికి అందించడంలో కృతకృత్యులయ్యారు శుకమహర్షి. తండ్రి రచించిన భాగవతాన్ని ముందు తనలో జీర్ణించుకుని అందులోని కృష్ణ గానామృతాన్ని అనుభవించి మొదట తన ముఖతః ప్రజలకు అందించారు. పరీక్షిత్ మహారాజు కోరికపై భాగవత మకరందాన్ని వారం రోజుల పాటు మొట్టమొదట గంగానది మధ్యలో వినిపించారు. అంత గొప్ప వ్యక్తి శుకమహర్షి. కనుక ఆయన భాగవతాన్ని మనకి అందించినటువంటి గొప్ప మహర్షి, మహామనీషి. అటువంటి మహర్షికి మనమందరం పాదాభివందనం చేసుకుంటూ ఆ ముకుందుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.